టారిఫ్లు ఎవరికి అత్యధిక నష్టం చేస్తాయి? ఉదాహరణకు భారతదేశం పెట్రోల్ దిగుమతుల మీద వంద శాతం టారిఫ్ విధించింది అనుకుందాం. సౌదీ నుంచి దిగుమతి చేసుకునే వంద రూపాయల పెట్రోల్ రెండు వందలు అవుతుంది. కానీ భారతదేశంలో ఉత్పత్తి చేస్తే పెట్రోల్ కూడా రెండు వందల రూపాయలే. కాబట్టి దిగుమతి ఆపి స్వదేశీ పెట్రోల్ వాడతాం. అప్పుడు భారతదేశంలో కిలో బియ్యం వంద రూపాయలు, లీటర్ పెట్రోల్ రెండు వందలు కలిపి మూడు వందలు. టారిఫ్ లేనప్పుడు ఇవి రెండు వందలకే వచ్చేవి. అంటే పెట్రోల్ ధరలు పెరిగి మన జీవన ప్రమాణాలు పడిపోతాయి. సౌదీ అరేబియా మాత్రం భారత బియ్యం మీద ఎటువంటి టారిఫ్ విధించలేదు అనుకుందాం. అప్పుడు వాళ్ళ బియ్యం ప్లస్ పెట్రోల్ ఖర్చు ఎంత? ఇప్పటికీ రెండు వందల రూపాయలే. కాబట్టి టారిఫ్లు ఏ దేశం విధిస్తుందో ఆ దేశానికే అత్యధిక హాని చేస్తాయి. అయితే భారత్ విధించే టారిఫ్లు సౌదీ అరేబియా కూడా కొంత నష్టం చేస్తాయి. సౌదీ మనకు అమ్మే ఆయిల్ అమ్మకాలు ఆగిపోయి కొంత నష్టపోతుంది. కాకపోతే ఆయిల్ ధర కొంచెం తగ్గించి ఇతర దేశాలకు అమ్ముకుంటుంది. దీని అర్థం ట్రంప్ టారిఫ్లు అమెరికాకి, మోడీ టారిఫ్లు భారతదేశానికి నష్టం చేస్తాయి. అందుకే టారిఫ్ లేని ట్రేడ్ పాలసీ అత్యుత్తమ విధానం.